సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను పన్నెండు రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకుంటుంటే ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశులలో ముందుగా మొట్టమొదటిది మేష రాశికి ఈ ఆగస్టు నెల ఎలా ఉంది? అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ రాశి వారికి ఈ మాసం గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వారికి అనుకూలమని కూడా చెప్పొచ్చు. శుభమే కదా, అద్భుతంగా ఉంది. శని తిరోగమన స్థితిలో పదకొండో ఇంట్లో ఉన్నాడు. ఐదవ ఇంట్లో బుధుడు మరి శుక్ర గ్రహాలు ఉన్నారు. రాశ్యాధిపతి కుజుడు ఇరవై ఆరు ఆగస్టు వరకు రెండవ ఇంట్లో కుజుడు గ్రహంతో పాటు బృహస్పతితో పాటు ఉంటున్నాడు. భూ సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ చాలా అనుకూలంగా ఉంటుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా కలిసి వస్తుంది. ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. మేషరాశి మిత్రులారా, గెట్ రెడీ. కుటుంబ జీవితంలో ఆనందాలు వెల్లువస్తుంది. పరస్పరం అవగాహన పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళడం లేదా విహారయాత్రకు వెళ్ళడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు మరింత పుంజుకుంటారు. ఆర్థికంగా ఈ మాసం ఒడిదుడుగులతో ఉన్నా ఏదో ఒక సమయంలో మీకు అనుకూలం కలిగి అద్భుతం సృష్టిస్తారు. గతంలో పూర్తి కాని పనులన్నీ కూడాను సకాలంలో పూర్తి చేస్తారు. సంతానం, విద్య, ఉద్యోగం, మీ యొక్క పిల్లల యొక్క చదువు కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు లేదా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా మంచి సమయం. తప్పకుండా మీకు మంచి ఇది వస్తుంది. ఈ ఈ నెల ఉద్యోగం చేసే వారికి ఉన్నత పదవి పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా అనుకూలంగా ఉన్నాయి. రాజకీయ ప్రముఖులకి ప్రోత్సాహకరంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇతరులు సైతం సహాయ సహకారాలు అందిస్తారు. శత్రు మూలకంగా కూడా మీకు లాభాలు వస్తాయి అంటే చూసుకోండి. మాసం చివరిలో చిన్నపాటి అనారోగ్య సమస్య ఉంది, అది కొంచెం జాగ్రత్త. దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు మీ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే కూడా జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. వ్యవసాయదారులకి ఇది చాలా అద్భుతం అని కూడా చెప్పొచ్చు. మీడియా, IT రంగం వారికి చాలా బాగా ఉంటుంది ఇది. వివాహం కాని వారికి యోగం, మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం ఏదైనా ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు బాగా ఉంది. విద్యార్థులు బాగా చదువుతారు. మంచి యూనివర్సిటీస్కి పై చదువులకి వెళ్ళాలనుకున్న వారికి కూడా ఇది చాలా బాగుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ నెల అనుకూలమైనటువంటి రోజులను చెప్తే ఒకటో తారీఖున, మరి పదకొండవ తారీఖున చాలా బాగుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. అదృష్ట సంఖ్య తొమ్మిది అని కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం మరి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నాలుగు గంటల పదిహేను నిమిషాలు ఉదయం నుండి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంది. ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఏదైనా డాక్యుమెంట్స్ ఏమైనా సంతకం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయొచ్చు అంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయండి. ఈ కరుంగాళి మాలను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాల్లో వెలిగించండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ యొక్క కులదైవాన్ని ప్రార్థన చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నాడు కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుభాశుభ ఫలితాలను అంటే ఏళ్నాడు శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ మీనరాశి మిత్రులకు ఈ యొక్క మీనరాశి వారి నెల మొత్తం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో తిరిగేటప్పుడు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున వలన మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శని నెలంతా పన్నెండవ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉన్నారు. రాహు నెల మొత్తం రాశిలో ఉండడం, దేవగురు బృహస్పతి అంగారకుడితో మూడో పాటు మూడవ ఇంట్లో కూర్చోవడం, సూర్యుడు ఐదవ ఇంట్లో ఉండడం, ఆగస్టు ఇరవై రెండు నుండి తిరోగమన బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుజుడు మూడవ ఇంట్లో ఉంటాడు. ఈ నెల ప్రారంభం నుండి చివరి వరకు శని పన్నెండో ఇంట్లో తిరోగమన స్థానంలో ఉంటూ బుధుడు మరియు శుక్రుడు శ్రద్ధ వహించాలి, ఆందోళన కలిగిస్తూ ఉంటారు. ఉద్యోగ కొంచెం గందరగోళంగా ఉంటుంది. ఉద్యోగంలో సహ ఉద్యోగుల నుంచి సహకారం అందకుండా ఉంటుంది. చేపట్టిన పని అంతా కూడా మందకోడిగా జరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు విఫలమవుతాయి. జాగ్రత్త. ఉద్యోగస్తుల కోసం చేస్తున్నటువంటి వారు ఈ నెలంతా ఇబ్బంది. ఈ కుటుంబంలో చాలా గందరగోళాలు అవకాశాలు ఉన్నాయి. చెప్పడానికి కొంచెం నాకే బాధగా ఉంది. ఈ నెలంతా ఇలా చెప్పి ఇబ్బంది పెట్టాలంటే ఈ నెల చాలా రాశి చాలా గ్రహాలు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయండి. తప్పదు, చెప్పక తప్పదు. కుటుంబాన్ని అంటే మిమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి కాదు, మిమ్మల్ని జాగ్రత్త పరచడానికి. మనం వెళ్తూ ఉండగా ఒక దారిలో ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది అని మీకు తెలియకుండా పోతే కింద పడతారు కదా. మాలాంటి వాళ్ళు చెప్తే అదే స్పీడ్ బ్రేకర్ అనుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి అంతే. తోబుట్టువుల కోసం ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి, అన్నదమ్ముల కోసం ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఖర్చులు విస్తృతం అవుతుంది. అది భూమి మీద కావచ్చు, ఇల్లు మీద కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇంటిలో శుభకార్యాలు కావచ్చు, అన్ని రకాలుగా ఒక మంచినీళ్ళ ఖర్చులాగా ఆర్థికంగా మీకు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా హెచ్చు తక్కువలు చాలా ఉన్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క అనారోగ్యం మీకు మనశ్శోభను తీసుకొచ్చి పెడుతుంది. వృత్తి వ్యాపారంలో అధికంగా కష్టపడాలని స్వల్ప లాభంతో బయటపడతారు.
మాస చివరంలో మళ్ళీ ఆరోగ్యపరంగా మళ్ళీ పుంజుకుంటారు. ఇల్లు గృహ నిర్మాణాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మందకోడిగా సాగే అవకాశాలు. ఈ నెల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివిధ రకాల ఆరోగ్య సమస్యలు దారితీస్తాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులు చాలా కష్టపడాలండి. ఎగ్జామ్స్ కంతా ఉన్న వాళ్ళంతా కూడాను చాలా చదవాల్సి వస్తుంది. రాజకీయ నాయకులకి గడ్డు కాలమనే చెప్పచ్చు. వ్యవసాయదారులకి బాగుంది. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. మీడియా రంగం వారికి మిశ్రమం. IT రంగం వారికి స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. వివాహం కాని వారికి నూతన వివాహానికి అవకాశాలు మాస చివరి భాగంలో ఉంది. అదృష్ట సంఖ్య తొమ్మిది, బ్లూ కలర్ వాడండి. ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యాహ్నం నుండి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల పదిహేను నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రెండు రోజులు ఆల్రెడీ నెలంతా జాగ్రత్త ఉండాలి. పర్టికులర్ ఈ రెండు రోజులైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవ చింతన పెరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి పరిపక్వత్వం వస్తుంది. గురు భగవానుడు కాస్త బాగున్నా మీకు మిగతా గ్రహాలను కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి చాలా పరిపక్వత పొందుతారు. అందులోనూ అలంకార ప్రియులుగా ఉన్నటువంటి మీనరాశి మిత్రులారా, కాస్త కాస్మెటిక్స్ అన్నిటికీ కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు దక్షిణామూర్తి లేదా గురు భగవానుడు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళండి. శని భగవానుని ప్రార్థన చేయండి. నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి. మీ కులదేవత ప్రార్థన చేసి వారి దగ్గర పోయి ఒక మీ వయసు ఎంత ఉంటే, సపోజ్ మీ వయసు ఇరవై ఒక వయసు అనుకోండి, ఇరవై ఒక దీపాలు పెట్టండి. నలభై వయసు అనుకోండి, నలభై దీపాలు ఒకటే చిప్పలో ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి వెలిగించండి. ఆ దీపం కరుగుతూ ఉండగా మన దోషం అంతా కరుగుతుంది. సరే, ఈ నెల మీరు చాలా ముఖ్యంగా చేయాల్సినటువంటి పరిహారం ఏమంటే సైలెంట్గా ఉండడం. ఏ విధమైనటువంటి కొత్త వ్యాపకాలకి వెళ్లకుండా ఉండడం మంచిది. ఆహారపు అలవాట్లు అదుపులో ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకనూ ఆనందంగా ఉండడానికి చిరునవ్వుతూ ఉండండి. ద్వాదశ రాశి మిత్రులారా, ఈ నెల రాశి ఫలితాలన్నీ కూడాను ఎంతో మంది సద్గురువులందరితోనూ డిస్కస్ చేసి ఆ గ్రహాల యొక్క గ్రహాల అన్ని ఫలితాలను మేము క్షుణ్ణంగా చేసి వాస్తవాన్ని బట్టి దైవ సాక్షిగానే మేము అన్ని కూడా మీకు చెప్తున్నాం. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోనలో నిర్మించాం. ఆ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.